ఫోటో ఓటర్ స్లిప్పులున్నంత మాత్రాన ఓటు వేయడానికి వీల్లేదంటున్నారు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి రజత్ కుమార్. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్లు తమ వెంట ఫోటో గుర్తింపు కార్డులు తెచ్చుకోవాలని సూచించారు. ఎన్నికల సంఘం పంపిణీ చేస్తున్న ఓటరు స్లిప్పులను గుర్తింపు కార్డులుగా పరిగణలోకి తీసుకోవటం లేదని, అందుకే ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డు తీసుకురావాలని కోరారు. అది లేని పక్షంలో మరో 11 రకాల కార్డుల్లో ఏది వెంట తెచ్చుకున్నా ఓటు వేయడానికి వీలవుతుందని తెలిపారు. అయితే ఎలాంటి గుర్తింపు కార్డు లేకుండా మాత్రం ఓటు వేయడానికి ఛాన్స్ ఉండదన్నారు. అయితే పోలింగ్ కేంద్రం దగ్గర అనుమతించే ఫోటో ఐడెంటిటీ కార్డులైతే ఇప్పుడు నేను చెప్పబోయేవే. 1 passport, 2 driving licence, 3 PAN card, 4 Aadhaar card, 5 బ్యాంకులు లేదా పోస్టాఫీసులు ఇష్యూ చేసే పాస్బుక్లు, అలాగే ఆరోది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా ప్రభుత్వ రంగ సంస్థలు లేదా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు జారీ చేసిన ఉద్యోగుల ఫోటో గుర్తింపు కార్డు, ఇక ఏడవది పింఛన్ పత్రాలు, ఇక ఎనిమిదవది ఎంపీ లేదా ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీలు తమ సంతకాలతో జారీ చేసిన గుర్తింపు పత్రం, ఇక తొమ్మిదవది ఆరోగ్య బీమా కింద కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన స్మార్ట్ కార్డు, ఇక 10వది ఉపాధి హామీ పత్రం, 11 ఎన్పీఆర్ కింద ఆర్జీఐ జారీ చేసిన స్మార్ట్ కార్డు. ఈ పైవాటిలో ఖచ్చితంగా ఏదైనా ఒక గుర్తింపు కార్డు ఓటర్లు తమ వెంట పోలింగ్ కేంద్రానికి తీసుకెళ్లాలి. ఫోటో గుర్తింపు కార్డు ఉంటేనే ఓటు వేయనిస్తారు, లేదంటే ఓటు వేయడానికి అధికారులు ఒప్పుకోరు. మరి ఓటు ఎంతో ముఖ్యం కదా, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి.